ఎవరు వచ్చినా, ఎవరు మీ ఇంటికి వచ్చినా సరే బాగా మాట్లాడుతున్నారు, బాగా పలకరిస్తున్నారు, ఎందుకు వచ్చేవి ఏంటి అంటున్నారు.
ఎక్కడన్నా గ్రావెల్
సభకు నమస్కారం అండి. ఈ రోజున మన పోలవరం శాసనసభ్యులు అయిన శ్రీ బాలరాజు గారు మన ఊరు వారంలో పెట్టారు. ఇది మన మండలంలోని వీరన్నపాలెంలో పెడతాం, ఇది ఫస్ట్ సారి. అలాగే మన తెలుగుదేశం నాయకులు కన్వీనర్గా ఉన్న వరగం శ్రీనివాస్ గారు కూడా.
సాయి సార్ కొద్దిగా ఫ్రంట్
చూడండి సార్.
అండి, మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనేటువంటి ఒక కాన్సెప్ట్తో ఈరోజు ప్రతి ఇంటికి తిరగమని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆదేశించడం జరిగింది. నియోజకవర్గాల వారీగా ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించి మనం ఈ 100 రోజుల్లో ఏం పనులు చేసాం, సంక్షేమ పథకాలు ఏమి ఇచ్చాం, అభివృద్ధి ఏం చేసాం అనేది ఒక పాంప్లెట్ మీద ప్రతి ఇంటికి వెళ్ళి ఆ పాంప్లెట్ని అంటించి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో గ్రామస్తులు ఉన్నారో వారికి వివరించడం జరుగుతుంది. అలాగే ఈ 100 రోజుల్లో మన ప్రభుత్వం అనేక విధాలుగా ప్రజలకు ఉపయోగపడే విధంగా సంక్షేమ పథకాలు అలాగే అభివృద్ధి కూడా చేసుకుంటూ వెళ్ళింది. ఈరోజు పెన్షన్లు సంబంధించి 3,000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ 4,000 రూపాయలు ఇవ్వటం కానీ, ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు ఇవ్వటం, అలాగే నిరుద్యోగులకి డిఎస్సి, మెగా డిఎస్సి తీసి నిరుద్యోగాన్ని అంతమొందించే విధంగా ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించడం, అలాగే ఇసుక విధానాల్ని ఉచితంగా తీసుకురావడం, అలాగే ఇలాంటి ఎన్నో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా NDA కూటమిని గెలిపించుకున్నటువంటి ఆనందం ఈరోజు ప్రతి ఒక్క కళ్ళల్లో కనిపిస్తుంది. తప్పకుండా ఈ 100 రోజుల్లోనే ఎంతటి అభివృద్ధి చేసి చూపిస్తే ఇక 5 ఏళ్లలో ఈ మన రాష్ట్రం మొత్తం కూడా సస్యశ్యామలంగా తయారు చేసేటువంటి కార్యక్రమం మన NDA కూటమి నాయకులు, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు చేస్తారు. తప్పకుండా వాళ్ళ సారథ్యంలో నియోజకవర్గ వారీగా మేమంతా కూడా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అలాగే పంచాయతీకి నిధులకు సంబంధించి 987 కోట్ల రూపాయలు పంచాయతీరాజ్కి బడ్జెట్ని విడుదల చేయడం జరిగింది. అలాగే ఒక నెల రోజుల క్రితం 20 కోట్ల రూపాయలు ప్రతి నియోజకవర్గానికి ఇచ్చి సీసీ రోడ్లు పోయటం జరుగుతుంది. తప్పకుండా ఇవన్నీ కూడా NDA కూటమి ప్రభుత్వంలోనే సాధ్యం. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు పడ్డారు, అనేక కష్టాలు అనుభవించారు. వాటన్నింటిని కూడా ప్రజలందరూ తిరస్కరించారు. కాబట్టి ఈరోజు NDA కూటమి ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని ప్రతి ఒక్కరు కూడా నెరవేరుస్తుంది. అలాగే దీపావళి దగ్గర నుంచి ప్రతి ఒక్క గ్యాస్ సిలిండర్ కనెక్షన్ ఉన్నటువంటి వారికి ఉచితంగా గ్యాస్ ఇచ్చేటువంటి విధానాన్ని కూడా అమల్లోకి తీసుకొస్తుంది. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎన్నికలు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చే విధంగా మా NDA కూటమి ముందుకు వెళ్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మరొకసారి ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న మాటలు మాట్లాడండి అన్న, రెండు మాటలు చెప్పండి. అంటే లోగో ఉంది కదా, రెండు మాటలు చెప్పండి, ఏమి కాదు, జస్ట్ అలాగా
పిలిచారండి, పిలుస్తారు.
రెండే.